Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా వారికి వచ్చే సమస్యలను పరిష్కారం అవుతాయి అనే విషయాలను తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అలాగే అనురాధ నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదాయం ఎనిమిది, అలాగే వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి రాజపూజ్యం నాలుగు మరియు అవమానము ఐదుగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో ధనలాభానికి కారకుడైన గురుగ్రహం ఏడవ స్థానంలో ఉంది. అందువల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వ్యాపార విషయంలోనూ అనుకూల ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వారు కూడా ఈ సంవత్సరంలో వారు చేసే ఉద్యోగాలలో ప్రమోషన్స్, అలాగే వారిపై అధికారుల నుంచి ప్రశంసలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఇంతకు ముందు సంవత్సరంలో పూర్తి చేయలేనటువంటి అన్ని పనులను ఈ సంవత్సరంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్త ఇంటిని నిర్మించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారు చేసే ప్రయత్నాలు ఈ సంవత్సరంలో సఫలమవుతాయి. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా బంగారాన్ని మరియు కొత్త కారుని కొనుక్కోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో వారి యొక్క గ్రహాలు అనుకూల ప్రభావం వల్ల వారు ప్రారంభించే అన్ని పనులలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఇంతకు ముందు సంవత్సరంలో ఇచ్చిన డబ్బులను ఎవరైతే తిరిగి ఇవ్వలేదో వారు ఈ సంవత్సరంలో వాటిని తిరిగి మీకు ఇచ్చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఇంతకు ముందు సంవత్సరంలో చేసిన అప్పులన్నీ ఈ సంవత్సరంలో వచ్చే ఆర్థికపరమైన లాభాల కారణంగా వాటిని తీర్చేస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఇంతకు ముందు తమ జీవితంలో కష్టాలను అనుభవించారో వారికి ఈ సంవత్సరంలో సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఏ ఏ రంగాలలో పనిచేస్తున్నారో వారందరికీ ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరు ఆర్థిక పరంగా కూడా బలపడతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా మీరు ఈ సంవత్సరంలో కొన్ని విషయాలలో కోర్టుకు కూడా వెళ్ళవలసి వస్తుంది. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారి దగ్గర ఎక్కువ డబ్బు ఉందని అనవసరమైన ఖర్చులు చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువల్ల మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల స్త్రీలు కూడా ఈ సంవత్సరంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆకస్మిక ప్రయాణాలు కూడా చేస్తారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలో నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయడం మంచిది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉన్న కారణంగా ప్రతిరోజు నవగ్రహాలకు పూజలు చేయడం మంచిది. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు మహాశివుడిని పూజించడం ద్వారా వారి జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృశ్చిక రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.